CKD, దీన్నే టెక్నికల్ లాంగ్వేజ్లో క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటారు. అంటే దీర్ఘకాలికంగా స్లోగా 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 క్రియాటినిన్ పెరిగే డిసీజ్ని క్రానిక్ కిడ్నీ డిసీజ్. మరి దీంట్లో ఎన్ని రకాల స్టేజెస్ ఉంటాయి? సైంటిఫిక్గా చెప్పాలంటే ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్లో ఫైవ్ టైప్స్ ఆఫ్ స్టేజెస్ ఉంటాయి. స్టేజ్ వన్ నుంచి స్టేజ్ ఫైవ్ దాకా ఉంటాయి. బేసికలీ ఈ స్టేజెస్ గురించి మనం డిసైడ్ చేయాల్సింది జిఎఫ్ఆర్ బేస్ చేసుకొని, లేకుంటే యూరిన్లో ఆల్బుమిన్ లీకేజ్ని బట్టి ఈ స్టేజ్ చెప్తూ ఉంటారు. నెంబర్ వన్ స్టేజ్ అంటే జిఎఫ్ఆర్ నైంటీ కన్నా ఎక్కువ ఉండాలి, ప్లస్ ఎంతో కొంత ప్రోటీన్ లీకేజ్ ఉండాలి. స్టేజ్ టూ అంటే జిఎఫ్ఆర్ సిక్స్టీ నుంచి ఎయిటీ నైన్ మధ్య ఉండాలి. అండ్ స్టేజ్ త్రీ అంటే జిఎఫ్ఆర్ థర్టీ నుంచి ఫిఫ్టీ నైన్ మధ్య ఉండాలి. స్టేజ్ ఫోర్ అంటే జిఎఫ్ఆర్ పదహైదు నుంచి ఇరవై తొమ్మిది దాకా ఉండాలి. అదే స్టేజ్ ఫైవ్ అంటే జిఎఫ్ఆర్ లెస్ దాన్ ఫిఫ్టీన్. మరి డయాలసిస్ ఎప్పుడు చేస్తారు? డయాలసిస్ అన్నది కేవలం క్రియాటినిన్ బట్టి, స్టేజెస్ని బట్టే ఉండదు. స్టేజ్ ఫైవ్కి వచ్చిన పేషెంట్స్కి దాంతోపాటు ఏదైనా సిమ్టమ్స్ మొత్తం స్టార్ట్ అయ్యి, అంటే బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నా, కంటిన్యూస్గా వాంతులు అవుతూ ఉన్నా, ఆకలి అస్సలు లేకున్నా, బాడీ అంతా వాటర్ చేరిపోయినా అప్పుడు మాత్రమే డయాలసిస్ చేస్తారు. సో ఈ పైన చెప్పిన స్టేజెస్ అన్నీ కూడా కేవలం ఆర్బిటరీ. కేవలం ఈ స్టేజెస్ని బట్టే ట్రీట్మెంట్ ఎక్కడా ఉండదు. దాంతోపాటు ఈ స్టేజెస్ కూడా ఏవి కూడా పర్ఫెక్ట్ కానే కాదు. సో కేవలం నెట్లో చూసి ఈ జిఎఫ్ఆర్ని క్యాలిక్యులేట్ చేసుకొని మనం ఈ స్టేజ్లో ఉన్నాం, ఆ స్టేజ్లో ఉన్నామని చెప్పి అనవసరంగా టెన్షన్ పడకండి. స్టేజెస్ అనేది ఓన్లీ ఒక ఫ్రేమ్ వర్క్. ట్రీట్మెంట్ కావచ్చు, డెసిషన్స్ కావచ్చు, కేవలం స్టేజెస్ మీదే పూర్తిగా ఆధారపడి ఉండవు.